omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు నీ సాయి తండ్రి నీ వాకిట ఒక శుభవార్తతో నిల్చున్నాడు. వెంటనే వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ కోసం ఒక శుభవార్త ఎదురు చూస్తుంది. అది చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఆనందంగా విను. నువ్వు నీ సాయి ఆశీర్వాదంతో ఒక మంచి ప్రదేశానికి వెళ్ళబోతున్నావు. ఆ క్షణం నీ బాధ అంతా పారిపోతుందమ్మా. ఇక నీ జీవితంలో కొత్త కొత్త మార్పులు చూస్తావు. నువ్వు ఆశపడే వార్త నీకోసం రాబోతుంది. ఆ వార్త నువ్వు ఖచ్చితంగా వినే తీరుతావు తల్లి. అలానే నువ్వు కోరుకుంటున్న స్థల మార్పిడి జరగబోతుంది. నీ మనసు ఆనందంగా ఉండేలా ఎన్నో విషయాలు జరగబోతున్నాయి. నీ తండ్రి మీద నమ్మకం ఉంటే నా ఈ మాటలు నీకు అర్థమవుతాయి. నమ్మకంగా ఉంటే నీ సాయి ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుంది. నువ్వు ఎదురు చూసే వార్త తప్పక నువ్వు ఈరోజు వింటావమ్మా. అసలు ఇప్పుడు నీ మనసులో ఉన్న గందరగోళానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు నిలకడగా లేకుండా ఉన్నావు. జీవితంలో ప్రశాంతత లేదు. నీ మనసులో ఉన్న సమస్యలకు కారణం ఏంటో తెలుసా? నువ్వే. అవును బిడ్డా, నువ్వే. నువ్వు నీ మనసులో మంచిని చెడుని రెండిటినీ నిలుపుకున్నావు. అలా కాకుండా ఎక్కడిది అక్కడే మర్చిపోయి ఉంటే ఎలాంటి సమస్య ఉండేది కాదు. కానీ నువ్వు అలా చేయడం లేదు. వాటిని నీ మనసులోనే నిలుపుకొని వాటితో పోరాడుతూ ఉన్నావు. అలా పోరాడుతూ పోరాడుతూ నీ మనసు అలసిపోయింది. వ్యతిరేకమైన ఆలోచనలను నీ మనసులో నిలుపుకున్నావు కదా. అలా ఉంటే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉండగలవు చెప్పు? కాబట్టి వ్యతిరేకమైన ఆలోచనలను ఆపి అనుకూలమైన ఆలోచనలు చెయ్యి. అది నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. తెలుసో తెలియకో నువ్వు చేసిన తప్పులను నేను సరిదిద్దుతాను. వాటిని చూసి నువ్వు భయపడకు. అలా భయపడితే నీకు విజయం ఎలా వస్తుంది చెప్పు? కాబట్టి నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది వెంటనే చెయ్యి. అప్పుడే నీకు మనశ్శాంతి.
ఒకవేళ నీకు బాధ కలిగితే నా నామాన్ని పఠించు. ఇలా నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నీ బాధలు, సమస్యలు అన్నీ మటుమాయమవుతాయి. నీకైన కాలం త్వరలోనే నీకు రాబోతుంది తల్లి. అప్పటి వరకు నీ సమస్యలను ఎదుర్కొనేంత ధైర్యం నీకు అందిస్తాను. దిగులు నీలో ఉన్నప్పుడు అల్లాడిపోతున్నావు కదా, అలా కాకుండా ఆ సమస్యలకు మొదట్లోనే తాళం వేసేయి. నా నామస్మరణ చేస్తూ ఉండు, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు నీ సమస్యలను పరిష్కరించుకునేంత బలం, ధైర్యం రెండూ నీకు వస్తాయి. దేనినైనా పట్టుదలతో ప్రయత్నించు, విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీకు తోడుగా నేనున్నాను కదా, అసలు భయపడకు. నీ చెడు సమయం అంతా నేను తుడిచేస్తాను. ఒకప్పుడు పరిస్థితులు నీకు అనుకూలించకపోయినా కానీ ఇప్పుడు అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. అలా మారేలా నేను చేస్తానమ్మా. ఇప్పుడు నీకున్న కష్టాలన్నీ ఒక మాయ మాత్రమే. ఆ మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటావు. దిగులు పడకు, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి. అప్పటి వరకు నమ్మకంతో ఉండు, అన్నీ అవే మారుతాయి. నేను నీకిచ్చే అవకాశాలను ఉపయోగించుకో. తప్పకుండా నేను నీ దగ్గరకు వస్తాను. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను కదా. నువ్వు ఎదురు చూసేది అందిస్తాను. నువ్వు కోరుకుంటున్న కొత్త ప్రదేశానికి నువ్వు వెళ్ళబోతున్నావు. అలానే నీ జీవితంలో కూడా మంచి మార్పు రాబోతుంది. ఇక కొత్త కొత్త మార్పులు నీ జీవితంలో ఎన్నెన్నో వస్తాయి తల్లి. నీ మనసులో ఉన్న దిగులు మొత్తం తీసేసేయి. అన్నిటినీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరుకునే సంతోషకరమైన వార్తలు నిన్ను చేరుతాయి. పట్టరాని ఆనందం నీకు రాబోతుంది. ఇదిగో ఇప్పుడు కూడా నా మాటలు వింటూ నీ పెదవులపై చిరునవ్వు వస్తుంది కదా. ఆ చిరునవ్వు నీకు జీవితాంతం తోడుగా ఉండేలా చేస్తాను. నీ మనసులో ఉన్న చిన్న చిరునవ్వు పెరిగి పెద్దదయ్యి నీకు పట్టరాని ఆనందం వస్తుంది. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ నీ చెంత చేరుస్తాను. నువ్వు ఎదురు చూసే శుభవార్తను నీ వాకిట ముందు వదులుతాను. ఆనందంగా స్వీకరించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని మనకి అందించారంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకు మంచి వార్త మనకి బాబాగారు అందించబోతున్నారు అని అర్థం. మరి బాబాగారు మన బాబాగారు మనకి అందించబోయే ఆ మంచి వార్త ఏంటో, ఆశగా నమ్మకంతో ఎదురు చూసినట్లయితే తప్పకుండా మన వద్దకు వస్తుంది. ఇక మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.